నమస్తే, నేను మీ Archana. 1964 మే 27వ తేదీన భారతదేశ మొదటి ప్రధాని అయిన నెహ్రూ గారు చనిపోయాక ప్రధానిగా లాల్ బహదూర్ శాస్త్రి గారు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. నిరాడంబరత, నిజాయితీ కలిగి ఎంతో దేశభక్తితో ప్రధానిగా బాధ్యతలు నిర్వర్తిస్తూ జై జవాన్ జై కిసాన్ అనే నినాదం ఇచ్చి పాకిస్తాన్తో యుద్ధం తర్వాత శాంతి ఒప్పందం కోసమని తాష్కెంట్ వెళ్లిన మన లాల్ బహదూర్ శాస్త్రి గారు అమెరికా చేతిలో చనిపోవడం జరిగింది. లాల్ బహదూర్ శాస్త్రి గారిని అలాగే మన సైంటిస్ట్ అయిన హోమీ బాబా గారిని అమెరికా ఎందుకు పక్కా ప్రణాళికతో చంపేసింది? సాక్షులుగా ఉన్న ఇద్దరిని కూడా యాక్సిడెంట్ చేసి చంపేసింది. అసలు వీళ్ళిద్దరిని చంపితే అమెరికాకి వచ్చే లాభం ఏంటి? ఇదంతా ఎలా జరిగింది అనే విషయాలు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా సైడ్ నుండి చిన్న రిక్వెస్ట్. ఈ ప్రపంచంలో ఎన్నో విషయాలు మనకు తెలియని ఉంటాయి కదా, అలాంటి విషయాలలో కొన్ని తెలుసుకొని మీ అందరికీ తెలియజేయాలనుకోవడమే నా ఈ చిన్న ప్రయత్నం. మీరు వీడియో చూసాక మీకు నచ్చినట్లయితే వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసినట్లయితే మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం. 1945లో రెండో ప్రపంచ యుద్ధం ముగిశాక ప్రపంచం మొత్తం రెండు దేశాల ఆధీనంలోకి వెళ్ళిందని చెప్పొచ్చు. అవే అమెరికా మరియు రష్యా. ప్రపంచ దేశాలలో ఆల్మోస్ట్ అన్నీ ఉంటే అటు రష్యా వైపు కానీ లేకపోతే అమెరికా వైపు కానీ ఉండేవి. కానీ ఇండియా మాత్రం నాన్ అలైన్డ్ కంట్రీగా ఉండేది. అంటే దేశ ప్రయోజనాలను బట్టి డెసిషన్ తీసుకోవడం. భారత్ నాన్ అలైన్డ్ కంట్రీగా ఉన్నా కూడా అమెరికాతో పోలిస్తే మనకి రష్యాతో మంచి రిలేషన్స్ ఉండేవి. అమెరికా మాత్రం పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ ఉండేది. పాకిస్తాన్కు అమెరికా సపోర్ట్ ఉందన్న కారణంగానే భారత్ కూడా చైనాతో మంచి రిలేషన్ పెట్టుకోవాలని భావించింది. అందుకే 1954వ సంవత్సరంలో భారత ప్రధాని అయిన నెహ్రూ గారు, చైనా ప్రధాని అయిన చౌ ఎన్ లై గారు పంచశీల ఒప్పందంపై సంతకం చేయడం జరిగింది. కానీ చేసుకున్న ఒప్పందాన్ని తుంగలో తొక్కి 1962వ సంవత్సరంలో చైనా ఊహించని విధంగా భారత్పై యుద్ధానికి వచ్చింది. ఈ యుద్ధంలో భారత్ చిత్తుగా ఓడిపోయింది. యుద్ధం తర్వాత పరిస్థితులు అంతకన్నా అధ్వానంగా మారాయి. దేశంలో కరువు సంభవించింది. ప్రధాని నెహ్రూ గారు 1964లో చనిపోవడం జరిగింది. కరెక్ట్గా ఆ సమయంలో ప్రధాని పీఠం ఎక్కారు లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఒక్కొక్కటిగా పరిస్థితులన్నీ చక్కబెడుతున్న వేళ ఇదే కరెక్ట్ టైం అని చూసి పాకిస్తాన్ భారత్పై యుద్ధానికి వచ్చింది. చైనాతో యుద్ధంలో ఓడిపోయింది, దేశంలో కరువు కూడా ఉంది. ఇదే కరెక్ట్ టైం కదా, ఇప్పుడు కనుక మనం వెళ్తే ఈజీగా గెలవచ్చు, దాంట్లో ఉన్న ప్లేసెస్ని కూడా ఆక్యుపై చేసుకోవచ్చు అని పాకిస్తాన్ భావించింది. లాల్ బహదూర్ శాస్త్రి గారు చూడ్డానికి హైట్ తక్కువగా సన్నగా ఉంటూ ఎప్పుడూ నవ్వుతూ ఉండేవాళ్ళు. ఇవన్నీ చూసిన పాకిస్తాన్ లాల్ బహదూర్ శాస్త్రి గారిని చాలా బలహీనుడైన ప్రధానమంత్రిగా భావించారు. Don't judge a book by its cover అని అంటారు కదా, సేమ్ అలానే లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా. ఆయన చాలా స్ట్రాంగ్. యుద్ధం జరుగుతున్న సమయంలో పాకిస్తాన్కి అమెరికా నుండి పూర్తి మద్దతు ఉంది, వెపన్స్ కూడా పంపించింది. మనము అప్పటికే చైనాతో యుద్ధంలో ఓడిపోయి ఉన్నాం. మన దగ్గర అడ్వాన్స్ వెపన్స్ ఏవీ లేవు. అలాంటి సమయంలో యుద్ధం జరుగుతున్న ప్లేస్కి వెళ్ళి మన సైనికులని మోటివేట్ చేసే ప్రయత్నం చేశారు. యుద్ధం జరుగుతూనే ఉంది కంటిన్యూగా. పాకిస్తాన్ ఆల్మోస్ట్ ఓడిపోయే స్థితిలో ఉన్నప్పుడు అమెరికా దగ్గరికి భారత్ మాపైన యుద్ధం చేస్తుంది, కాపాడాలని వెళ్ళింది. భారత్ ఆల్మోస్ట్ విన్ అయ్యే టైంలో రష్యా మరియు అమెరికా ఇన్వాల్వ్ అయ్యాయి. యుద్ధం వద్దు, శాంతి ఒప్పందం చేసుకోవాలని కోరాయి. భారత్ పాక్ల మధ్య ఈ శాంతి ఒప్పందం అప్పటి యుఎస్ఎస్ఆర్, ఇప్పటి ఉజ్బెకిస్తాన్లో భాగమైన తాష్కెంట్లో చేయాలని నేతలు భావించారు. అనుకున్నట్టుగానే భారత ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారు, పాకిస్తాన్ ప్రధాని అయిన ఆయుబ్ ఖాన్ మధ్యలో తాష్కెంట్ ఒప్పందం కుదిరింది. అలా ఒప్పందం కుదిరాక నైట్ రూమ్కెళ్ళి తిని పడుకున్న లాల్ బహదూర్ శాస్త్రి గారు హార్ట్అటాక్తో మరణించారని న్యూస్ వచ్చింది. చనిపోయారని కన్ఫర్మ్ అయిన తర్వాత స్పెషల్ ఫ్లైట్లో లాల్ బహదూర్ శాస్త్రి గారిని ఇండియాకి తీసుకురావడం జరిగింది. శాస్త్రి గారు నిజంగానే హార్ట్అటాక్ వచ్చి చనిపోయారా, లేదా విష ప్రయోగం ఏమైనా జరిగిందా? ఒకవేళ నిజంగానే హార్ట్అటాక్ వచ్చి ఉంటే డెడ్ బాడీ బ్లూ కలర్లోకి ఎందుకు మారుతుంది? అలాగే శరీరం పైన కోసిన గాయాలున్నాయని శాస్త్రి గారి భార్య తెలిపారు. శాస్త్రి గారి బాడీకి పోస్ట్ మార్టం జరపలేదు అని రష్యా గవర్నమెంట్ చెప్పింది. అదే విషయం ఇండియన్ గవర్నమెంట్ కూడా చెప్పింది. మరి అలాంటప్పుడు శాస్త్రి గారి బాడీ పైన కోసిన గాయాలు ఎందుకున్నాయి? ఒకవేళ పోస్ట్ మార్టం చేస్తే ఆ రిపోర్ట్స్ ఎక్కడున్నాయి? ఇదే డౌట్ దేశ ప్రజలందరికీ ఉన్నప్పటికీ ఎట్లాంటి విషయం బయట పెట్టకుండా కేవలం హార్ట్అటాక్ అని చెప్పి ఫ్యూనరల్స్ కూడా కంప్లీట్ చేసేశారు. లాల్ బహదూర్ శాస్త్రి గారి భార్య తర్వాతి కాలంలో కూడా చాలా ట్రై చేశారు. ఆయన మరణం పైన అనుమానాలున్నాయి, విచారణ జరిపించాలి అని. గవర్నమెంట్ ఈ విషయాన్ని పూర్తిగా పక్కన పెట్టేసినా చివరికి 1977లో జనతా ప్రభుత్వం విచారణ కోసమని రాజమన్నార్ కమిటీని నియమించింది. లాల్ బహదూర్ శాస్త్రి గారి చివరి క్షణాలలో ఆయన వ్యక్తిగత సేవకుడైన రామ్నాథ్, అలాగే డాక్టర్ చుక్ కూడా ఆయనతో పాటు ఉన్నారు. ఏర్పాటైన రాజమన్నార్ కమిటీ ఒక ప్లేస్ మెన్షన్ చేసి ఆ ఇద్దరు వ్యక్తులను అక్కడికి రమ్మని చెప్పింది. అలా ఫిక్స్ చేసిన డేట్ రోజు వీళ్ళిద్దరూ విచారణ కోసమని వస్తుండగా వీరి కార్లకి యాక్సిడెంట్ అయింది. డాక్టర్ చుక్ ప్రయాణిస్తున్న కార్లో ఆయనతో పాటు ఆయన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు. అలా ఆ యాక్సిడెంట్లో అందరూ చనిపోయారు. శాస్త్రి గారి వ్యక్తిగత సేవకుడైన రామ్నాథ్ మాత్రం రెండు కాళ్లను కోల్పోయి ప్రాణాలతో బయటపడ్డారు. అయినా ఏం లాభం, ఆయన గతాన్ని మర్చిపోవడం జరిగింది. ఆయనకి కనీసం ఆయన శాస్త్రి గారి వ్యక్తిగత సేవకుడిగా పనిచేసేవారన్న విషయం కూడా గుర్తులేదు. ఇక్కడ మనందరం గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, రామ్నాథ్ గారు విచారణకు వెళ్లే ముందు శాస్త్రి గారి భార్యతో మాట్లాడుతూ, ఇన్నాళ్ళుగా నా గుండెలో ఉన్న భారాన్ని ఇవాళ దించుకోబోతున్నాను తల్లి అని మాట్లాడడం జరిగింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అక్కడ మనందరికీ తెలియని ఏదో జరిగింది అని. శాస్త్రి గారు 1966 జనవరి 11వ తేదీన చనిపోయారు. కరెక్ట్గా 13 రోజుల తర్వాత మన దేశంలోని గొప్ప సైంటిస్ట్ అయిన హోమీ భాభా గారు కూడా విమాన ప్రమాదంలో జనవరి 24, 1966లో చనిపోయారు. శాస్త్రి గారి మరణంకి హోమీ భాభా గారి మరణానికి సంబంధం ఏంటి అని మొదట్లో అందరూ అలానే అనుకున్నారు.
శాస్త్రి గారి మరణానికి అనుమానాలు ఉండడంలో అర్థముంది. కానీ హోమీ భాభా గారు విమాన ప్రమాదంలో చనిపోయారు. దాంట్లో అనుమానపడాల్సిన విషయం ఏం లేదు, ఇది నార్మల్గానే జరిగిందని అందరూ అనుకున్నారు. అయితే గ్రెగోరీ అనే ఒక జర్నలిస్ట్ రాబర్ట్ క్రౌలీ అనే ఒక వ్యక్తిని ఇంటర్వ్యూ చేసిందంతా కన్వర్జేషన్స్ విత్ the క్రౌ అని ఒక బుక్ రాయడం జరిగింది. రాబర్ట్ క్రౌలీ అనే ఈ వ్యక్తి హోమీ భాభా గారు అలాగే శాస్త్రి గారు చనిపోయిన సమయంలో అమెరికా నిఘా సంస్థ అయిన సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలో పనిచేస్తున్న సీనియర్ ఆఫీసర్. CIA యొక్క సీనియర్ ఆఫీసర్ అయిన రాబర్ట్ క్రౌలీ ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా మనకి తెలియని విషయాలు ఎన్నో బయటపడ్డాయి. ఈ బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకొని అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. 1962లో ఇండియా చైనాతో జరిగిన వార్లో ఓడిపోయిందని చెప్పాను కదా. 1964లోనే చైనా న్యూక్లియర్ వెపన్ని టెస్ట్ చేసింది. చైనా చేతిలో ఇండియా ఓడిపోవడం జీర్ణించుకోలేని వ్యక్తులలో శాస్త్రి గారు అలాగే హోమీ భాభా గారు కూడా ఉన్నారు. అందువల్లనే హోమీ భాభా గారు ప్రముఖ సైంటిస్ట్ కాబట్టి శాస్త్రి గారిని కలిసి ఎలా అయినా మనం కూడా న్యూక్లియర్ వెపన్ని తీసుకురావాల్సి ఉంటుంది, అలా అయితే ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మనకి అంత ఇబ్బంది ఉండదు అన్నట్లుగా చెప్పడం జరిగింది. హోమీ భాభా గారు తీసుకొచ్చిన ఈ ప్రపోజల్ లాల్ బహదూర్ శాస్త్రి గారికి ఎంతో ఊరటనిచ్చింది. అందువల్లనే శాస్త్రి గారు హోమీ భాభా గారికి తన సైడ్ నుండి ఫుల్ సపోర్ట్ ఉంటుంది అని, మీరు ఈ పని స్టార్ట్ చేయొచ్చు అన్నట్లుగా చెప్పడం జరిగింది. హోమీ భాభా గారు వర్క్ స్టార్ట్ చేసి ఏదైనా డౌట్స్ ఉన్నప్పుడు రష్యా మరియు జర్మనీల హెల్ప్ తీసుకోవడం ప్రారంభించారు. ఈ విషయం తెలుసుకున్న అమెరికాకి చాలా కోపం వచ్చింది. ఎందుకంటే ఇండియా రష్యా మరియు అమెరికాలలో ఏ ఒక్కదానికి ఫుల్గా సపోర్ట్ చేయమని చెప్పినా కూడా రష్యాతో మంచి రిలేషన్స్ ఉన్నాయని అమెరికాకి తెలుసు. చైనా సపోర్ట్ కూడా రష్యాకే ఉంది. ఇప్పుడు ఇండియా కూడా న్యూక్లియర్ దేశంగా మారితే రష్యా ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. అది కాక తను సపోర్ట్ చేసే పాకిస్తాన్ పైనే ఇండియా ఈ న్యూక్లియర్ వెపన్ ప్రయోగించే ప్రమాదం ఉంది అని అమెరికా భావించింది. హోమీ భాభా గారు కూడా ఆయన చనిపోవడానికి 3 నెలల ముందు ఇండియా అఫీషియల్గా 18 నెలల తర్వాత న్యూక్లియర్ దేశంగా మారబోతుంది అని, ఎలా అయినా ఈ ప్రయోగం సక్సెస్ అవ్వకుండా ఉండాలని భావించిన అమెరికా శాస్త్రి గారు తాష్కెంట్లో ఉన్నప్పుడే చంపడం వీలవుతుందని భావించి ఇలా చేయడం జరిగింది. విష ప్రయోగం వలన ఎఫెక్ట్ అయిన ఆర్గాన్స్ని శాస్త్రి గారి బాడీలో నుండి ఇండియాకి తీసుకురావడానికన్నా ముందే తీసేశారని కొందరు అంటున్నారు. అందువల్లనే పోస్ట్ మార్టం చేయలేదని చెప్తున్నారు. కానీ శరీరం పైన కోసిన గాయాలున్నాయని అంటున్నారు. రాజ్మన్నార్ కమిషన్ ముందు హాజరవ్వాల్సిన ఇద్దరు సాక్షులకి యాక్సిడెంట్ చేసింది కూడా CIAనే. RTI file చేసి ఈ విషయాన్ని తెలుసుకుందామని కొంతమంది భారతీయులు ప్రయత్నించారు. కానీ గవర్నమెంట్ మా దగ్గర ఈ విషయానికి సంబంధించి ఒక్కటే డాక్యుమెంట్ ఉంది, ఇది కనుక బయటికి రిలీజ్ చేస్తే విదేశాంగ వ్యవహారాలు దెబ్బతింటాయి అన్న కారణం చెప్పి ఈ విషయాన్ని RTI పరిధిలో నుండి తీసేసింది. హోమీ భాభా గారితో పాటు 117 మంది ఎయిర్ ఇండియా ప్రమాదంలో చనిపోయారు. ఇదంతా CIA చేసిన పని అని CIAలో పనిచేసిన ఆఫీసరే చెప్పడం జరిగింది. ఏది ఏమైనా CIA చేసిన పని వలన భారత్ ఇద్దరు గొప్ప వ్యక్తులను కోల్పోయింది. భారత్ కూడా 1967లోనే న్యూక్లియర్ దేశంగా మారి ఉండేది. ఓకే, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసమని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.